ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే మనకు గుర్తొచ్చేది అభివృద్ధి. నాన్నగారి 25 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ నియోజకవర్గం నుంచి గెలిచినా, అల్లూరు కానీ, 1999లో అల్లూరులో కానీ, 2004, 2009లో సర్వేపల్లిలో కానీ చాలా అభివృద్ధి చేశారు. అలాగే ఈ రూరల్ నియోజకవర్గంలో గత సంవత్సరం రోజులుగా ఇన్ఛార్జ్గా వచ్చినప్పటి నుంచి ఎంతో అభివృద్ధి చేశారు. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, 4 సంవత్సరాలు ఏ అభివృద్ధికి నోచుకోలేదు ఈ రూరల్ నియోజకవర్గం. నాన్నగారు వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు కూడా ప్రతి గడపకి అందుతున్నాయి, ప్రతి గడప లబ్ధి పొందింది ఆ పథకాలతో. ఇలాంటి నాయకుడిని మనం తప్పకుండా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు లాంటి మంచి వ్యక్తిని మనం తప్పకుండా ఎన్నుకోవాలి. పేద ప్రజలే కాదు, నిన్న కూడా నేను అపార్ట్మెంట్స్లో ప్రచారం నిర్వహించడం జరిగింది. Middle class, upper middle class అందరూ కూడా మా నాన్నగారు చాలా మంచి వ్యక్తి, తప్పకుండా అలాంటి వ్యక్తికే మేము ఓటేసి గెలిపించుకుంటామని చెప్పడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనం ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే రానున్న 5 సంవత్సరాల్లో రూరల్ నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి బాటలో తీసుకెళ్తారు. అలానే కాదు, రింగ్ రోడ్ నిర్మాణానికి కృషి చేస్తారు. స్పోర్ట్స్ కాంప్లెక్స్ ద్వారా, ఇండస్ట్రియల్ ఎస్టేట్ ద్వారా. నాకు వార్డులో తిరిగేటప్పుడు ఒక ప్రశ్న అడిగారు ఒక అతను, అమ్మ రోడ్లు వేస్తున్నారు, డ్రైన్లు వేస్తున్నారు, అంతా బాగానే ఉంది, మరి ఉద్యోగాల సంగతి ఏంటి అని. సో యువతకు ఉద్యోగాలు కూడా వచ్చేటట్టు చేస్తారు. కాబట్టి మనందరం తప్పకుండా మే 13 మన ఓటు హక్కుని వినియోగించుకొని మన అమూల్యమైన ఓటుని ఇలాంటి మంచి నాయకుడికి వేయాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, అలానే విజయసాయి రెడ్డి గారిని కూడా ఎంపీగా గెలిపించుకుంటే తప్పకుండా ఎమ్మెల్యే, ఎంపీ మన ప్రభుత్వం నుంచి ఉంటే, అలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటైతే తప్పకుండా మన రాష్ట్రం నుంచే కాదు కేంద్రం నుంచి కూడా నిధులు తెచ్చుకొని రూరల్ నియోజకవర్గాన్ని అలాగే మన నెల్లూరు జిల్లానే అభివృద్ధి బాటలో తీసుకెళ్ళొచ్చని నేను నమ్ముతున్నాను. కాబట్టి మీరు అందరూ తప్పకుండా మీ ఓటు మే 13 మీ ఓటేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే నాన్నగారికి, ఆయన కుటుంబ సభ్యులకి మీ సేవ చేసుకునే సదుపాయం కల్పిస్తారని ఆశిస్తూ సెలవు. ఇలా నేను వచ్చి 40 రోజులు ప్రచారం చేస్తుంటే ఇలా చెప్పిన వాళ్ళ దగ్గర విని ఆయన కూతురుగా నాకు ఎంతో గర్వంగా ఉంది. ఎప్పుడు ఏ మంచి ఏ పని చేసినా సైలెంట్గా చేసుకోబోయే వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆయనకు ఒకటే కోరిక, నెల్లూరు ప్రజల గుండెల్లో ఆయన ఎప్పుడు చిరస్థాయిగా నిలిచిపోవాలని ఆయన కోరిక. ఈ రానున్న 5 ఏళ్లలో తప్పకుండా అది జరుగుతుందని నా గట్టి నమ్మకము.
మీరందరూ ఆయన మంచి మెజారిటీతో గెలిపించాలని నా కోరిక. అభివృద్ధే కాదు, అలాంటి నాయకుడిని మనం గెలిపించుకుంటే ఇక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వ్యాపారులు కానీ మహిళలు కానీ అందరూ ప్రశాంతంగా ఉంటారని నేను గట్టిగా నమ్ముతున్నాను. కాబట్టి మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నాన్నగారిని గెలిపిస్తారని, అలాగే విజయసాయి రెడ్డి గారిని కూడా గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.